అది కరువు సీమ. పంటలు సాగు చేద్దామంటే బోర్లు బావులు ఎండిపోయాయి. ఒకటి కాదు, రెండు కాదు, 15 సంవత్సరాలు సాగునీటి కొరత అతన్ని వేధించింది. దీంతో జీవనోపాధి కోసం రైతుగా ఉన్న ఆయన కూలీగా మారాడు. అయినా సాగుపై ఉన్న మమకారం ఇంకా ఆయనలో చావలేదు. అందుకే ఆధునిక సేద్యపు పద్ధతులను తెలుసుకున్నారు. అప్పుడప్పుడు కురిసిన కాస్తో కూస్తో వానలతో బోరులో ఇంచు నీరు వచ్చి చేరింది. దీంతో తక్కువ నీటితో పంట సాగు చేపట్టాడు. కాసుల వర్షం కురిపిస్తున్నాడు. అనంతలో తైవాన్ జామ సాగుతో లాభాల బాటలో పయనిస్తున్న రైతు గోవిందుపై నేలతల్లి ప్రత్యేక కథనం.
అనంతపురం జిల్లా కూడేరు మండలం జల్లిపల్లి గ్రామ రైతు గోవిందు. తనకు 5 ఎకరాల పొలం ఉంది. అయితే వర్షాభావం, కరువు పరిస్థితుల దృష్ట్యా 5 ఏళ్లుగా సాగు పనులకు దూరంగా ఉన్నారు. పొలం ఉన్నా సాగునీరు లేకపోవడంతో పంటలు సాగు చేసేందుకు ఈ రైతు సాహసించలేదు. దీంతో జీవనోపాధి కోసం కూలీగా మారాడు. ఈ నేపథ్యంలో కాస్తో కూస్తో కురిసిన వర్షాలకు తన బోరులో ఇంచు నీరు వచ్చి చేరింది. దీంతో ఎకరం పొలంలో తైవాన్ జామ సాగు ప్రారంభించారు. తక్కువ నీటితో అధిక దిగుబడులను సాధిస్తున్నారు. ఎకరం విస్తీర్ణంలో 1000 జామ మొక్కలను నాటారు ఈ రైతు. ఈ తైవాన్ పింక్ జామ మొక్కలను ఖమ్మం జిల్లాలో ఓ నర్సరీ నుంచి కొనుగోలు చేశారు. మొత్తం ₹1,00,000 పెట్టుబడితో పంట సాగు ప్రారంభించారు. తన బోరులో ఉన్న ఇంచ్ నీటితో జామ తోటకు తడులు అందిస్తున్నారు. అందుకు డ్రిప్ విధానాన్ని వినియోగిస్తున్నారు. డ్రిప్ ద్వారా వారానికి 4 సార్లు నీటిని జామ చెట్లకు విడుదల చేస్తున్నారు. ఆ చుక్కా చుక్కా నీరే రైతుకు మంచి దిగుబడిని అందిస్తోంది. కాసుల వర్షం కురిపిస్తోంది. జామతోట సాగు చేపట్టి 8 నెలలు కావస్తోంది. ఇప్పటికే 4 కోతలు ప్రారంభమయ్యాయి. దీని ద్వారా రైతు 47,000 రూపాయల ఆదాయాన్ని పొందారు. ఇది నిరంతర పంట. తక్కువ నీటితో ఎక్కువ పండ్ల దిగుబడి లభిస్తోంది. ఒక్కో కాయ బరువు 900 గ్రాముల వరకు ఉంటుంది. దీంతో రైతు ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి.
పొలము కొరకోడ్ల పొలం ఇది. నాకుండే 5 ఎకరాల పొలంలో నీళ్లు లేక ఒక ఇంచు నీళ్ళు వస్తా అంటే ఆ ఇంచుకే ఒక ఎకరా జామ పెట్టినాము. ఎకరాలో 1000 చెట్లు నాటుకున్నాము. 1000 చెట్లకు గాను వారం రోజులకి 4 సార్లు ఇడుస్తున్నాము. పంట బాగా వచ్చింది. నేను తెచ్చిండేది ఖమ్మం డిస్టిక్ అర్సరావుపేట అని మొక్కలు తెచ్చినాము. 1000 మొక్కలు. ఒక్కొక్క మొక్క వచ్చేసి 50 రూపాయలు పడింది వీటికి చీర. మాకు కనీసం అంటే డ్రిప్పుకి మొక్కలకి అన్ని 1,00,000 రూపాయలు దాకా ఖర్చు అయింది. ఖర్చు అయితే నేను పెట్టి 8 నెలలు అయింది. 8 నెలలకు గాను 4 కోతలు పంట వచ్చింది. 6 నెలలు 5 నెలలకి ఒక కోత పీకేసినాము. ఇప్పటికి 4 కోతలు పీకేసినాము. 4 కోతలకు గాను ఒక్కొక్క కోతకు వచ్చేసి 10,000, 7,000, 7,000, 17,000, మళ్ళా 7,000, మొత్తం కలిపి 47,000 రూపాయలు దాకా 8 నెలల్లోనే తీసుకున్నాం మేము. దానికి అంతో ఎంతో డ్రిప్ మందు, ఫర్టిలైజర్ మందు ఖర్చు అయింది. దానికి పోతే ఈడ దగ్గరనే టోల్గేట్ ఉంది మాకు. ఆ టోల్గేట్ కాడ మేము డేరా వేసుకొని కేజీ వచ్చేసి 50 రూపాయలు లెక్కన అమ్ముతున్నాము. కనీసం అంటే మాకు ఒక్కొక్క కోతకు వచ్చేసి 10,000, 7,000, 8,000 అట్లా లాభం వస్తుంది. మాకు ఛార్జీ కానీ లగేజ్ కానీ ఖర్చులు ఏమేమీ లేవు. మాకు చాలా ఆదాయం ఉంది ఈ జామ్ నుంచి.
ఇప్పటివరకు జిల్లాలో ఎవరూ ఈ తైవాన్ జామ సాగు చేయలేదని, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వస్తోందని రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. రైతు పొలం పక్కనే జాతీయ రహదారి ఉండటంతో టోల్గేట్ వద్ద 50 నుంచి 60 రూపాయలకు కిలో జామ అమ్ముతున్నారు. వినియోగదారులు ఆసక్తిని చూపిస్తుండటంతో కోసిన పంట కోసినట్టే అమ్ముడవుతోంది. ఇది రైతుకు లాభం తెచ్చిపెడుతోంది.
15 సంవత్సరాల నుంచి బావిలు ఎండిపోయి, బోర్లు ఎండిపోయి ఏమీ లేకుండా నిరహారి కూలిపోయి జీవించినాం 15 సంవత్సరాలు మేము. కాకపోతే ఈ జామ్ పెట్టుకున్న పొద్దు నుంచి ఒక్క కూలి ఎవరికే కానీ పోలేదు. మా సొంత కష్టార్జితంతోనే ఇది చేస్తున్నాము. 8 నెలలకే కనీసం అంటే సగం దాకా ఆదాయం వచ్చింది మాకు. ఇంకా అవి కనీసం అంటే 6 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల దాకా కూడా ఉంటాయి చెట్లు అవి. ఒకవేళ ఆ మీద ఇది కాదు, అంత లోపల మేము దాని లాభం అంతా తీసేసి మాకు చాలా ఉపయోగంగా ఉంది ఈ జామ చెట్లు. ఈ జామ చెట్లు వేరే రైతులకు కూడా దండిగా 100-150 మంది, చాలా 200 మంది ఈ చుట్టుపక్కల పల్లెలు అంతా వచ్చి చూసిపోయినారు. చాలా బాగుంది, చాలా బాగుంది, మేము పెడతాం, మేము పెడతామని చెప్పంటే మేము వాళ్ళకి అరసరావుపేట అడ్రస్ ఇచ్చి వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చి ఒక నలుగురికి 5 మందికి కూడా వాళ్ళకి చెప్పి మేము ఆ పలానా మొక్కలు తీసుకొచ్చి నాటుకోండి అని చెప్పని అట్లు కూడా మేము 2,000, 3,000, 4,000 దాకా కూడా రైతులకు సహాయం చేసి మేము అడ్రస్ ఇచ్చి వాళ్ళకు డెలివరీ చేపించి వాళ్ళకి నాటించినాము. వాళ్ళు కూడా చెట్లు బాగుంటాయి. మా వాళ్ళు నాటినాక నెల రోజులు 2 నెలలకి మా చెట్లు వచ్చి చూసిపోయి బాగుంది పంట, మేము పెట్టుకున్నాము, మాకే బాగా ఆదాయం వస్తుంది, ఇంక కనీసం అంటే ఇంకా సన్న పూతలు మంచి చెడ్డ వస్తుండాయి, మాకే పంట బాగా వస్తుందని చెప్పని చెప్తుంటారు. కాకపోతే ఇంకా ఎవరన్నా రైతులు ఈ టీవీ ద్వారానో వీడియో ద్వారానో చూసుకొని కావాల్సింటే మేము అడ్రస్ ఇస్తాము. చాలా ఉపయోగంగా ఉంది ఈ జామ తైవాన్ పింక్ అని, చాలా ఉపయోగం ఉంది. ఇది షుగర్ పేషెంట్లకు కూడా మంచి డాక్టర్లు చెప్తారు, బాగా తిన్నా కానీ ఏం కాదు, షుగర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏం ఉండదు. నీళ్ళు ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు, మాకంటూ నీళ్లు లేవు, ఒక ఇంచుతోనే మేము దాన్ని అవస్థపడి ఇచ్చేస్తున్నాము. కాకపోతే నీళ్లు దండిగా ఉన్న వాళ్ళకైతే మంచి పంట, 4 ఎకరాలు పెట్టుకుంటే వాళ్ళ లైఫే బాగుంటుంది. కాబట్టి నేను చెప్తున్నాను, ఎవరైనా కానీ జల్లిపల్లిలో గోవింద్ అని చెప్పని జామ చెట్లు పెట్టినాడు గోవింద్ అన్న పేరు చెప్తే చాలు, వాళ్ళు వచ్చి మా అడ్రస్ ఇచ్చి మీకు కావాల్సింటే మేమే వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళ డెలివరీ వీటికే మీ ఇంటికే డెలివరీ చేసేటట్లు కూడా చేస్తాం. అట్లా వాళ్ళు తెలుసు నర్సరీ వాళ్ళు.
గోవింద్ తోటకి వచ్చి పరిశీలిస్తున్నారు. సాగు వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇప్పటికే కొద్దిమంది రైతులు తైవాన్ జామ సాగును చేస్తున్నారు. గోవింద్ గారు తన సహాయాన్ని అందిస్తున్నారు. ఎవరైనా తైవాన్ జామ సాగు వివరాలను తెలుసుకోవాలనుకుంటే సలహాలు, సూచనలు అందించేందుకు తాను సిద్ధమంటున్నారు గోవింద్.